అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ మంచి రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరో మంచి కార్యక్రమానికి మనం శ్రీకారం చుట్టుకోవడం జరిగింది. ఏదైతే జనాభాలో సగభాగం పైగా ఉన్న మహిళలకి అగ్రతాంబూలం ఇవ్వాలి, మహిళల్ని అన్ని రకాలుగా ఆదుకోవాలి, వాళ్ళకు అండగా ఉండాలి, వాళ్ళని అభివృద్ధి చేసినప్పుడే రాష్ట్రం కానీ దేశం కానీ అభివృద్ధి చెందిన ఉద్దేశంతో మొట్టమొదటి నుంచి కూడా స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు నా తెలుగింటి ఆడపడుచులని చెప్పి ఆ రోజు ఎంతో ఆప్యాయగా మహిళలందరూ కూడా ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటిసారిగా మహిళలకి ఆస్తిలో వాటా హక్కు దగ్గర నుంచి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు. ఈరోజు ఇక్కడ మనకి ముగ్గురు మహిళా కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళు ముగ్గురు కూడా మహిళా కార్పొరేటర్లు ఉన్నారంటే అది ఆ రోజు స్వర్గీయ అన్న ఎన్టీ రామారావు గారు స్థానిక సంస్థల్లో పెట్టిన రిజర్వేషన్లు. అది కానీ లేకపోతే ఇక్కడ కూడా మళ్ళీ వెంకట్రావు లేకపోతే మల్లి లక్ష్మణు లేకపోతే వాళ్ళు కూర్చుని ఉండేవాడు. ఆ రిజర్వేషన్లు పెట్టడం వల్ల ఈరోజు మనకి మహిళా సోదరి వాళ్ళు కార్పొరేటర్లుగా మనతో పాటు డయాస్ పైన కూర్చుంటున్నారు. ఆ రోజు నుంచి అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి మరి ప్రభుత్వం ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా మహిళలకు అనేది హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తున్న విషయం మనకు తెలుసు. ముఖ్యంగా మన ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలకి ఆర్థిక స్వతంత్రం కావాలి, వాళ్ళు ఎప్పుడైతే స్వయంగా వాళ్ళ కాళ్ళపై నిలబడగలుగుతారో అప్పుడే అన్ని రకాల వాళ్ళు ముందుకెళ్తారనే ఉద్దేశంతో మొట్టమొదటిసారిగా డ్వాక్రా సంఘాలు స్థాపించడం, ఆ డ్వాక్రా సంఘాలు కూడా దేశంలోనే ఒక ఆదర్శంగా చక్కగా మహిళలకు అవకాశం ఇస్తే వాళ్ళు ఎలాగా కార్యక్రమాలు చేయగలరో ప్రపంచానికే తెలిసే విధంగా ఆ డ్వాక్రా సంఘాలు పనిచేసి రుజువు చేసుకున్నాయి. ఒకసారి ప్రపంచ బ్యాంకు అధ్యక్షుడు భారతదేశం వచ్చినప్పుడు భారతదేశం మొత్తం కూడా పర్యటించి ఆయనకి బాగా నచ్చిన విషయం, ఆయన బాగా ఆకట్టుకున్న విషయం ఏంటంటే డ్వాక్రా సంఘాల పనితీరు. కేవలం మహిళలే ఇన్ని లక్షల మంది సభ్యులుగా ఉండి వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు, ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాల్లో వాళ్ళ మేనేజ్మెంట్ అంతా చూసిన తర్వాత ఇది ఇలా ఉండాలి అని చెప్పి అందరూ కూడా ఒక సర్టిఫికేట్ ఇచ్చి ఆయన ఎంతో అభినందించి వెళ్ళిపోయారు వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుడు కూడా. అంటే అటువంటి ఒక మహత్తరమైన అవకాశం మహిళలకి చంద్రబాబు నాయుడు గారి ద్వారా డ్వాక్రా సంఘాలకి ఆ రోజు కల్పించడం జరిగింది. ఈరోజు డ్వాక్రా సంఘాలు అంటే ఒక పెద్ద ఫోర్స్. అంతేకాదు వాళ్ళు డిఫాల్టర్స్ కూడా చూస్తే చాలా తక్కువ ఉన్నారు. ఏదైనా వాళ్ళు లోన్లు తీసుకొని మళ్ళీ తిరిగి పే చేసేది చూసుకుంటే మిగతా అన్ని వాళ్ళతో పోల్చుకుంటే ఈ డ్వాక్రా సంఘాల్లో బాగా ఎక్కువగా వాళ్ళు పేమెంట్ తిరిగి పే చేస్తూ ఉన్నారు. అంటే డిఫాల్టర్స్ చాలా తక్కువ ఉన్నారు డ్వాక్రా సంఘాల్లో. ఆ విధంగా మహిళలకి అవకాశం వచ్చిన ప్రతి దాంట్లో కూడా వాళ్ళ యొక్క ప్రతిభ చాటుకుంటూ ముందుకెళ్తున్న నేపథ్యం. మరి ప్రభుత్వం మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో నరేంద్ర మోడీ గారు ముగ్గురి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడే ముందు ఎన్నికల్లో మనం అనేక రకాల హామీలు ఇవ్వడం జరిగింది. ప్రత్యేకించి మహిళల కోసం కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ పేరుతోటి ఆ రోజు మనం కొన్ని వాగ్దానాలు చేశాం. అందులో ప్రధానంగా ఏదైతే గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తామని చెప్పడం, అలాగే పెన్షన్లు పెంచడం, దాంతోపాటు తల్లికి వందనం, ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఆ తల్లికి వందనం ఇస్తామని చెప్పడం, దాంతోపాటు ప్రధానంగా ఈ స్త్రీ శక్తి ఏదైతే ఇప్పుడే మనం స్టార్ట్ చేసుకున్నామో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఉచితంగా ప్రయాణం, ఇట్లాగా రకరకాల హామీలు వాళ్ళకి ఆ రోజు చెప్పడం జరిగింది. అవన్నీ కూడా ప్రభుత్వం వచ్చిన ఒక సంవత్సరంలోనే ఒక్కొక్కటి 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 అమలు చేసుకుంటూ వస్తా ఉన్నాం. ఏదైతే ఈ స్త్రీ శక్తి సంబంధించిందో దీన్ని ఈరోజు మనం అమలు చేయడంతో దాదాపు అన్ని కూడా కంప్లీట్ కావస్తా ఉన్నాయి. ఇంకా కేవలం ఒక పదిహేను వందల రూపాయలు మహిళలకు ఇచ్చే కార్యక్రమం ఒకటి ఉంది. దాన్ని కూడా త్వరలోనే ఎలా చేయాలి ఏంటనేది విధి విధానాలు తయారు చేసి దాన్ని కూడా మనం అమలు చేసుకోబోతా ఉన్నాం. అంటే ఈ ప్రభుత్వం ఏదైతే మహిళలకు చెప్పిన కార్యక్రమాలు ఉన్నాయో, ఏ అయితే వాగ్దానాలు చేసి హామీలు ఇచ్చామో అవన్నీ కూడా నూటికి నూరు శాతం అమలు చేసే దిశగా ఈరోజు ఈ స్త్రీ శక్తి పథకం ద్వారా మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇప్పుడే మేడం చెప్పారు చాలా వివరంగా. ఇది ఆ రోజు మనం అధికారంలో ఉండగా ఈ డిపోని ఇక్కడ మనమే స్టార్ట్ చేసుకున్నాం. అప్పుడు ఎండీగా సాంబశివరావు గారు ఉన్నారు, డీజీపీ. ఆ రోజు మనం మంత్రిగా వచ్చి ఇక్కడ ఇది స్టార్ట్ చేసాం. అలాగే మళ్ళీ అనేక రకాల కార్యక్రమాలు కూడా చేసుకున్నాం. మళ్ళీ ఈ రోజు కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన ప్రీతం ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో స్టార్ట్ చేస్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇప్పుడు కూడా మనకి మద్దిలపాలెం ఆర్టీసీ డిపోలో మన రెవెన్యూ మినిస్టర్ గారు, అలాగే ఆర్టీసీ ఆర్ఎం గారు, ఇతర అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా అక్కడ కార్యక్రమం పెట్టుకున్నారు. అయితే నేను ఒకటే చెప్పాను, లేదు నాకు భీమిలి నియోజకవర్గంలో మా మధురవాడలో మా మహిళతో మేము చేసుకుంటాం ఇక్కడ అని చెప్పి ప్రత్యేకంగా ఇక్కడికి రావడం జరిగింది.
మరి మొత్తం బస్సులో మహిళలతోటి వాళ్ళకి ఆ జీరో టికెట్ ఇష్యూ చేసి మొత్తం వాళ్ళతో ప్రయాణం చేస్తుంటే వాళ్ళ కళ్ళలో ఆనందం కనిపిస్తూ ఉంది. ఇప్పటిదాకా కూడా మనకి రాష్ట్రంలో ప్రయాణికులు జనరల్గా ఉండే ట్రెండ్ చూస్తే యాభై మూడు శాతం మగవాళ్ళు బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటే ఒక ముప్పై మూడు ముప్పై నాలుగు శాతం ఆడవాళ్ళు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు రేపు ఏదైతే ఈరోజు ఈ స్త్రీ శక్తి పథకం స్టార్ట్ అయిందో ఇది రేపటి నుంచి రివర్స్ కాబోతా ఉంది. అంటే మగవాళ్ళు తక్కువ అవుతారు, ఆడవాళ్ళు ఎక్కువ మంది అవుతారు. మళ్ళీ యాభై మూడు శాతం ఆడవాళ్ళు అయితే ముప్పై శాతం మగవాళ్ళకి వస్తారు. అలాగా ఇది జరగబోతా ఉంది. ఇప్పుడే మేడం చెప్పారు అన్నీ కూడా. మొత్తం రాష్ట్రంలో పదివేల నూట ఎనభై ఏడు బస్సులు ఉన్నాయి ఆర్టీసీ బస్సులు. ఇందులో ఆర్టీసీ సొంతం ఏడు వేల నాలుగు వందలు, హైర్ తీసుకున్నవి రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు. ఇందులో మొత్తం కలిపి మనం ఏడు వేల తొమ్మిది వందల పదకొండు ఒక్క బస్సుల్లో ఈ ఉచితంగా మహిళలు ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తా ఉన్నాం. అంటే దాదాపు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ బస్సులు, వంద బస్సులు ఉంటే అందులో డెబ్బై ఎనిమిది బస్సుల్లో మహిళలు ఫ్రీగా ప్రయాణం చేయొచ్చు. ఇందాక మేడం చెప్పారు, ఏదో ఒక ఘాట్ రోడ్డు లేకపోతే ఇంకా అక్కడికి వచ్చి ఇంటర్ స్టేటు ఇట్లా కొన్నిట్లో తప్ప దాదాపు డెబ్బై ఎనిమిది శాతం బస్సుల్లో మనం రెగ్యులర్గా మీరు ఇక్కడి నుంచి ఎక్కడికైనా విత్ ఇన్ the state ప్రయాణం చేయడానికి ఎటువంటి అభ్యంతరం కూడా లేదు. అలాగే ఇంతమంది మహిళలు ప్రయాణం చేస్తున్నప్పుడు వాళ్ళ భద్రత కూడా ప్రభుత్వం హైయెస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఉంది. దానికి కూడా అన్ని రకాల చర్యలు తీసుకొని, జాగ్రత్తలు తీసుకొని ఆ ట్రైన్డ్ డ్రైవర్స్ కానీ కండక్టర్స్ కానీ లేకపోతే మిగతా ఏ ఏ ప్రికాషన్స్ తీసుకోవాలో అవన్నీ కూడా మొత్తం చాలా జాగ్రత్తలు తీసుకొని మహిళలకు ఎక్కడ కూడా అసౌకర్యం కలగకుండా అన్ని డిపార్ట్మెంట్లతో కూడా కోఆర్డినేషన్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం ఇప్పటికే యంత్రాంగం మొత్తం కూడా చర్యలు తీసుకున్నారు. ఒక విశాఖపట్నం తీసుకుంటే మొత్తం బస్సులు ఆరు వందల ఎనభై ఆరు బస్సులు. ఈ షెడ్యూల్ కిలోమీటర్స్ తీసుకుంటే రెండు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల పదమూడు. మొత్తం ఇక్కడ మనకి ఉచితంగా కేటాయించిన బస్సులు ఐదు వందల యాభై ఒకటి. అంటే స్టేట్ యావరేజ్ కంటే విశాఖపట్నంలో బస్సులు ఎక్కువ ఉన్నాయి. ఎనభై పర్సెంట్ దీనికి ఉచితంగా కేటాయించారు. మొత్తం దీని ప్రకారంగా తీసుకుంటే ఆర్టీసీ దీనివల్ల ఉచితంగా చేయటం వల్ల దాదాపు రెండు వేల కోట్లు పద పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు సంవత్సరానికి ప్రభుత్వానికి ఖర్చు అవుతుందని చెప్పి అంచనా వేయడం జరిగింది. కొంతమంది దీన్ని భారం అంటున్నారు. దీన్ని మేము భారం అనట్లా, ఇది మేము ఒక బాధ్యతగా తీసుకుంటా ఉన్నాం. ఏదైతే మహిళల కోసం చేసే ఏ కార్యక్రమం కూడా ప్రభుత్వానికి భారం కాదు. ఇంకా మరింత బాధ్యతతోటి ఈ కార్యక్రమం చేయాలనే ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. మొత్తం దాదాపు ఇరవై ఆరు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది మహిళలు ఈ సర్వీసెస్ ఏదైతే బస్సులు ట్రావెల్ చేసేది ఉపయోగించుకున్నది ఒక అంచనా వేయడం జరిగింది. ఇది ఇంకా పెరగవచ్చు, లేకపోతే కొంచెం అటు ఇటు తగ్గొచ్చు. ఇది రఫ్గా అంచనా దాదాపు ఇరవై ఆరు పాయింట్ తొంభై ఐదు లక్షల మంది, అలాగే దాదాపు పంతొమ్మిది వందల నలభై రెండు కోట్ల రూపాయలు మనం దీనికి అయ్యే దీనికి అనుకోవటం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇట్లాగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళల్లో ఒక ఆనందం వెల్లువెలుస్తూ ఉంది. ఇప్పుడే మన సోదరి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారి చిత్రపటానికి పాలాభిషేకం కూడా చేసుకున్నారు. అంటే ఎప్పుడు పాలాభిషేకం చేస్తామంటే వాళ్ళకి మనసులో ఆనందం కలిగినప్పుడు, వాళ్ళు చేసే కార్యక్రమం వల్ల వాళ్ళకి ప్రయోజనం కలిగింది, మా కుటుంబానికి ప్రయోజనం జరుగుతూ ఉంది అని అనిపించినప్పుడు తప్పకుండా అటువంటి కార్యక్రమాలు చేస్తారు. ఇది ప్రత్యేకించి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పిల్లలకి, ఎంత చిన్న వాడు ఉద్యోగం జీతం చూస్తే పదివేలు పన్నెండు వేలు వస్తూ ఉంటుంది. వాళ్ళకి అదే బస్ టికెట్ అంటే దానికి మళ్ళీ ఎంతో ఖర్చు అవుతూ ఉంటుంది. అలా కాకుండా వాళ్ళు ఇక్కడి నుంచి వాళ్ళు వాళ్ళు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్న ప్లేస్కి వెళ్ళడం కోసం ఉచితంగా బస్సుల్లో వెళ్ళొచ్చు. అలాగే ఇంట్లో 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 ఉండే గృహిణులు వాళ్ళకు కూడా ఇది ఒక రకంగా వెసులుబాటు. వాళ్ళు ఏదో సరదాగా ఆర్కే బీచ్కి వెళ్ళాలి, సింహాచలం దీనికి వెళ్ళాలి, లేదు ఇంకెక్కడో అనకాపల్లి బంధువుల ఇంటికి వెళ్ళాలి, లేదు ఇంకొక ఏదో కార్యక్రమంకి వెళ్ళాలి. ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మామూలుగా అయితే బస్సు అనేది ఒక భారం. మామూలుగా ఆ టికెట్ కొనుక్కోవటం, ఆ దాని ఖర్చు అంతా కూడా అందరూ కూడా వెసులుబాటు ఉండకపోవచ్చు. కానీ ఇప్పుడు అదేమీ లేదు. మనకు ఎక్కడైనా ఒక స్నేహితుడింటికి వెళ్ళాలి, లేదు మనం వేరే కుటుంబంలో పెళ్లికి వెళ్ళాలి, లేదా ఒక దాదాపు షాపింగ్కి వెళ్ళాలి, లేదు సరదాగా సినిమాకి వెళ్ళాలి, మీరు ఎక్కడ ఎటువంటి పని ఉండి ఎటు వెళ్ళాలన్నా కూడా మీరు హ్యాపీగా పర్సులో డబ్బులు ఉన్నాయో లేదో చూసుకోలేదు. మీ దగ్గర ఆధార్ కార్డు కానీ, రేషన్ కార్డు కానీ, ఓటర్ ఐడి కానీ, మీ ఆ మూడింట్లో ఏ ఒక్కటి మీకు చూపించినా కూడా కండక్టర్ మీకు జీరో ఫేర్ టికెట్ ఇష్యూ చేస్తారు. అంటే మీరు ఆస్తి పరులా, లేకపోతే మీకు వేరే ఇన్కమ్ ఉందా, లేకపోతే పెద్ద బిల్డింగ్లో ఉన్నారా, ఇవి కూడా ఏం చోట్ల. కాబట్టి ఇది ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ మహిళల కోసం ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వం తీసుకున్న మరొక మంచి కార్యక్రమాన్ని కూడా తెలియజేసుకుంటూ, మరి మీకు ఎలాగూ గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, మూడు సిలిండర్లు, అలాగే పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు దేశంలో ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో చేసుకుంటా ఉన్నాం. అలాగే ఇక ప్రత్యేకంగా తల్లికి వందనం చాలా మంది మీకు కూడా ఆల్రెడీ మొన్న పోయిన నెలలో మనం ఇచ్చినప్పుడు చూశారు. మేము గ్రామాల్లో తిరిగినప్పుడు కూడా ఆ తల్లులు పిల్లల్ని తీసుకుని చూపిస్తారు, బాబు ఇదిగో మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు, ముగ్గురు కూడా మూడు పదిహేను వేలు రెండు వేల రూపాయలు ఆ స్కూల్ డెవలప్మెంట్ పోతే పదమూడు వేల రూపాయలు లెక్కన మాకు డబ్బులు పడ్డాయి. గతంలో ప్రభుత్వం ఉన్నప్పుడు కేవలం ఒక్కరికే ఇచ్చేవాళ్ళు, మా తల్లిదండ్రులకి ఒక రకమైన పరీక్ష పెట్టేవాళ్ళు. ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఆ డబ్బులు ఏ పిల్లోళ్ళకి ఇవ్వాలి, రెండో పిల్లోడిని ఏం చేయాలని మేము పెద్ద బాధపడతా ఉండేవాళ్ళం. అటువంటిది ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమంది పిల్లలు ఉంటే అన్ని పదిహేను వేల రూపాయల లెక్కన మాకు అకౌంట్లో డబ్బులు పడ్డాయని వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తా ఉన్నాం. ఇలాగా ప్రతి ఒక్క కార్యక్రమం ఏదైనా మనం ప్రభుత్వం చేసే కార్యక్రమం ఒక ఇళ్ల పట్టా ఇస్తాం, లేదా ఒక లోన్ ఇస్తాం, లేదా ఒక ఇల్లు ఇస్తాం, ఏది చేసినా కూడా మహిళలకి, మహిళల పైన ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. ఎందుకంటే మహిళలు అన్ని రంగాల్లో ముందుకు రావాలి, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా ఎటువంటి అవాంతరాలు లేకపోతే ఇబ్బందులు లేకుండా ఇది సక్సెస్ఫుల్గా జరగాలి. అధికారులు కూడా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. ఒకవేళ బస్సులు కానీ ఇంకా డిమాండ్ ఎక్కువైతే దానికి ఇంకా ఎలా చేయాలి అనేది కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. దీని చివరిగా నేను ముగించే ముందు దీనివల్ల కొంత ఒకరిద్దరు చిన్న చిన్న అనుమానాలు వ్యక్తపరిచారు. సార్, మా ఆటోలు అటువంటి వాటిలో కొంత డిమాండ్ తగ్గుతుందని చెప్పని దాన్ని కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది, ఏం చేయాలి దీనివల్ల. నిజంగా కొంత ఆటోల మీద వాళ్ళకి ఆ డిమాండ్ తగ్గుద్ది. ఎప్పుడైతే ఫ్రీ బస్సు అవుతుందో ఆటోమేటిక్గా ఎక్కువ మంది బస్సులకి ప్రిఫర్ చేస్తారు, వాళ్ళకి డిమాండ్ కొంచెం తగ్గుతుంది. అది ఇప్పటికే కర్ణాటక కానీ తెలంగాణ కానీ ఎక్కడైతే ఈ ఉచిత బస్సు అమలు చేశారో అక్కడ ఒక రకంగా కొన్ని స్కీమ్స్ పెట్టారు. అట్లాగే అవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం స్టడీ చేస్తూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో కూడా వాళ్ళు ఎలా ఆదుకోవాలి దాని మీద కూడా ఆలోచిస్తా ఉన్నాం. వాళ్ళకు కూడా నష్టం కలగకుండా, వాళ్ళు కూడా మన రాష్ట్ర ప్రజలే కాబట్టి వాళ్ళకి ఏ విధంగా ఆదుకోవాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తుందని చెప్పిన కూడా తెలియజేసుకుంటూ మరొక్కసారి మీ అందరి ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్లు ఆయన ఆరోగ్యాలతో బాగుండాలి, ఇంకా ఇటువంటి కార్యక్రమం మరిన్ని చేయాలని చెప్పి కూడా మీ అందరి తరఫున కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటూ.